హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, ఈ నారాయిస్టులు చంబా కూటమి బ్యాచ్ ఒక కొత్త వాదన చెప్తున్నారు. నిన్నే చూశాను అలాంటి రెండు మూడు వీడియోలు. జనం తండోపతండాలుగా వచ్చినంత మాత్రాన వైఎస్ జగన్కి విజయవాడలోను, గుంటూరులోను, నిన్న తెనాల్లోనూ, అంతకుముందు కడపలోను, అతడు ఎక్కడికి వెళ్తే అక్కడ జనాలు తండోపతండాలుగా వచ్చినంత మాత్రాన ఓట్లేమీ రావని, జనాలు చూడ్డానికి వస్తారని, అతడేమన్నా సినిమా నటి సమంతానా చూడ్డానికి రావడానికి? అదేదో ఐన్స్టైన్ అంటాడు మార్లిన్ మన్ మన్రో గురించి, ఆవిడని చూడడానికి చాలామంది వచ్చారు, నిన్ను చూడడానికి ఎక్కువ మంది రాలేదే అని అంటే, మరి ఆవిడ దగ్గర ఉన్న నీ ఉన్నవి నా దగ్గర లేవు కదా అన్నాడట ఆయన. అలాగా ఇతడు ఏమన్నా సినిమా నటుడా, కొరస బట్టలు వేసుకొని ఇలా ఏమన్నా అంటున్నాడా? కాదు కదా. సరే పో, జనాలు వచ్చినంత మాత్రాన ఓట్లేమి వేయరు. అలాంటప్పుడు అసలు ఓట్లేసారంటే కనీసం జనాలు రావాలే. మరి చంబాకి తణుకులో రోడ్డు బోసిపోయిందేమమ్మా. సరే, ఈ వాదనే అనుకుందాం. మరి సీనియర్ ఎన్టీ రామారావు పార్టీ పెట్టి ప్రచారం మొదలు పెట్టినప్పుడు నేల ఈనిందా, ఆకాశం వర్షించిందా అన్నట్టు జనాలు వచ్చినప్పుడు మరి గెలుపొచ్చిందే. ఎందుకంటే అది బ్యాలెట్ ఎన్నికలు, ఇప్పటివి ట్యాంపర్ ఎన్నికలు. That's all. Chamba, you are proving yourself that your winner, that your victory is with the tampering of E V Ms. That's all. నువ్వు ఎన్ని వీడియోలు ఎన్ని చేయించుకున్నా లాజిక్కి అలాగే ఫ్యాక్టోరియల్ ఎవిడెన్స్కి బుక్ అయిపోయావురా అయ్యా. దీన్ని ఎందుకంటే స్పయింగ్ని పత్రాలతో, వీడియోలతో, కెమెరాలతో నిరూపించగలిగేది పాక్షికమే. సంఘటనాత్మకంగా నిరూపించడం అంటే ఒక హంతకుణ్ణి రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం లాంటిది, ఒక దొంగని దోచిన సొమ్ము ఒంటి మీద ఉండగా పట్టుకోవడం లాంటిది. ఇవి కూడా అంతేరా అబ్బి. ఈ విషయం నీ యూట్యూబర్లకి పేరు ఊరు లేకుండా ఫేక్ ఐడీలతో కామెంట్లు పెట్టే నారాయిస్టులకి చెప్పుకో, లేకపోతే ఇప్పటికే గబ్బులేచిపోయావు, ఇంకా గబ్బులేచిపోతావు. జారిన గోడలు భుజం దగ్గర నుంచి ఏ దీని దాకా కాదు, మోకాళ్ళ దాకా జారగలవు. రొంపిలోకి బాగా దిగబడ్డావు. దీన్నే నేను ఇంద్రయ్య గుళికలు అని ఇంతకుముందు వీడియోలు ఇచ్చాను.
దయ్యం గూఢచర్య గుళికలు మింగిస్తే ఎవడికి కనబడను ఎవడికి వినబడను అనుకుని చాలా చేసావు. ఎవరూ చూడకపోతే ఏం చేసినా పర్వాలేదా అన్న పేరుతో రాశాను నేను నా అమ్మఒడి బ్లాగ్లో. దాన్ని దాదాపు రెండేళ్ల క్రితమో మూడేళ్ల క్రితమో ఇరవై ఒకటిలో ఇచ్చానేమో. వీడియోలు కూడా ఇచ్చి ఉన్నాను అమ్మఒడి మాత ఇదే ఛానల్లో. దయ్యం కాస్త పారిపోతుంది, ఆ తర్వాత నీ బ్రతుకు బస్టాండ్ అవుతుంది, ఇంద్రయ్యల బ్రతుకంతా అన్నాను. దాని ఎండింగ్లో ఇంద్రయ్యలంటే ఈ చంద్రయ్యలే అని కూడా చెప్పాను. కాబట్టి అప్పుడు దయ్యం పారిపోతుంది అన్నాను, అడవిలోకి పారిపోతుంది, లేకపోతే తన్ని భూస్థాపితం చేస్తారని. ఇప్పుడు దయ్యం పారిపోయింది యముడు ఎత్తుకుపోతే. కాబట్టి డ్రామోజీ చచ్చాడు, నువ్వు చిక్కిపోయావు. కాబట్టి చెక్ చేసుకోరా అబ్బి, ఎవ్వడు నిన్ను కాపాడలేడు. చెప్పే లాజిక్ మొత్తం అసత్యాలే, అసత్యంపు ట్యాంపర్తోనే గెలిచావు, that's all. కాబట్టి I'm repeating once again, జనం రావడంతో ఓట్లు పడనట్లయితే, అసలు ఓట్లు పడిన నీకు ఆ అభిమానం కొద్దీ అన్న కొల్లలుగా నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చినప్పుడు కొల్లలుగా జనాలు రావాలి కదా. కనీసం ఆ పొట్టకుండేసుకొని ఊగుతూ వాగుతూ ఉండే పిల్ల కాకి పిచ్చి కొంక పొలిటికల్ కమేడియన్ ఉప్మా మంత్రి పీకే అతడికి వచ్చినట్టు కూడా రాలేదు. అతనికి ఎందుకు వచ్చారంటే మూడు వందల కోట్లు పెట్టారు. నువ్వు రొల్లుకోవాలి, ఆ డబ్బులు పెట్టి ట్యాంపరింగ్ బొక్క దాచుకోవాలి బొల్లిబాబు. కాబట్టి బొల్లిబాబు బుల్లిబాబు దాచుకోవాలి, ఆ డబ్బులు పెట్టి ఆ ట్యాంపరింగ్ బ్లాక్మెయిల్ దాచుకోవాలి. అయినా బయటికి వస్తుంది అది. ఎందుకంటే పిసినారి ధనయ్య మూడు శిక్షలు అనుభవించాడని మొన్న ఈ మధ్య వీడియోలో కూడా చెప్పాను. నా అమ్మ ఒడి బ్లాగ్లో అయితే అదే హెడ్డింగ్తో ఉంటుంది పోస్ట్, టెక్స్ట్ పోస్ట్. కాబట్టి అన్ని శిక్షలు అనుభవిస్తావు నువ్వు. మరో వెయ్యేళ్ల పాటు ఎవ్వడు స్పయింగ్ జోలికి వెళ్ళకూడదు, కుట్రల జోలికి వెళ్ళకూడదు. అది ఈ యుద్ధపు టార్గెట్ కూడాను. కాబట్టి మరి సీనియర్ ఎన్టీఆర్కి జనం తండోపతండాలుగా వస్తే ఓట్లు పడ్డాయి కదా, ఎందుకంటే అది బ్యాలెట్. ఇప్పుడు తండోపతండాలుగా సిద్ధం సభలకి వచ్చిన జనం సాక్షిగా ఓట్లు రాలేదు అనంటే జగన్కి ఇది ట్యాంపర్ కాబట్టి, ఈవీఎంలు కాబట్టి. అప్పుడెప్పుడో అన్నాడు రెండు వేల తొమ్మిదిలోనే ఆ ఎన్నికల కమిషన్ చీఫ్ నవీన్ చావ్లా, ఈవీఎంలను ఎవరు ట్యాంపర్ చేయలేరు అని. అప్పుడే దాన్ని ఎవిడెన్సులతో సహా, సంఘటనాత్మక రుజువులతో సహా చెప్పాను రెండు వేల తొమ్మిదిలోనే. అమ్మఒడి బ్లాగ్ని ఎవరి చేతన్నా చదివించుకో ఇజినరీ. నీ మందలదిరి మందబుద్ధికి చదివినా అర్థం కాదేమో, ఎందుకంటే బొ బుద్ధి మందం, మెదడు అసలు చింతపిక్కల పొడు, నాలుక అంతకంటే మందం, ఏం చదివి ఏడుస్తాడు. కాబట్టి ఎవరి చేతన్నా చదివించుకోండి అబ్బా కొడుకులు. ఇది ఆవిడెవడో ఆవిడెవత్తో ఓ నటి, ఆవిడ అన్నట్లు అనిపించ, బహుశా ఇంతకుముందు వీడియో చూసి వచ్చిందేమో, అందుకని చదివించుకోండి అయ్యా అబ్బా కొడుకులు. Check yourself Mister Chamba and read Amma Vodi blog once again and ask your son also Chambaku to read it and try to understand it. That's all. And ask your people to check themselves to use the language. That's all. Hari Om. ప్రియ పుత్రీ పుత్రులారా, నా ఈ వీడియోల కంటెంట్ మీకు పరిశీలనార్హమే అనిపిస్తే please like, share and recommend my channel to others as well. Subscribe it. Please support Amma Vodi Matha Ananthananda to spread the truth of either spying or spirituality up to the roots of the society as well. Support me financially to win this war with wisdom as weapon. W W W. భావితరాల ఉజ్వల భవిష్యత్తు కోసం, మానవతా ధర్మం పునఃప్రతిష్ఠ కోసం, సకల ప్రాణులు సుఖ సంతోషాలతో జీవించడం కోసం, పరస్పరం ప్రకృతితో సహకరించుకుంటూ ప్రశాంత జీవనాన్ని మానవాళి కొనసాగించేటందుకోసం ఈ మెదళ్లే ఆయుధాలుగా యుద్ధం, ఇందులో పాలు పంచుకోవాల్సిందిగా కుల మతాలకి రాజకీయాలకి అతీతంగా ప్రియ పుత్రీ పుత్రులందరినీ స్వాగతిస్తూ thank you for watching.